Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
ప్రస్తుత సమయంలో ఆధార్ అన్నింటికీ ఆధారమైంది. ఆధార్ దిగి 10 ఏళ్లు దాటిన వాళ్ళు అప్డేట్ చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. దీంతో జనాలు మీ సేవా కేంద్రాలు, ఆధార్ కేంద్రాలకు పరుగులు పెడుతున్నారు. ప్రస్తుతం జనాలంతా ఆధార్ను అప్డేట్ చేసుకునే పనిలో పడ్డారు. ఆధార్ కార్డులో చిరునామా మార్చాలి, పేరులో దొర్లిన చిన్న తప్పును సవరించాలి, ఇతర డాక్యుమెంట్లలో ఉన్న విధంగా పుట్టిన తేదీ సరిచేయాలి. సాధారణంగానైతే ఇందుకు పెద్దగా సమయం పట్టదు. ఆధార్ కేంద్రానికి వెళ్తే ఒక గంటలోనే పూర్తవుతుంది. ఆన్లైన్లో అయితే అంతకంటే తక్కువ సమయమే పడుతుంది. కానీ ఆన్లైన్ పై ఎక్కువ మందికి అవగాహన లేకపోవడం, ఆధార్ కేంద్రాల సంఖ్య తక్కువగా ఉండడం వెరసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు అవస్థలు పడుతున్నారు. ప్రభుత్వ పథకాలు పొందాలన్నా, ఇతర గుర్తింపు పత్రాలు తీసుకోవాలన్నా, విద్యార్థులు ఉన్నత చదువులకు వెళ్లాలన్నా, ప్రస్తుతం మహిళలు ఆర్టీసీ బస్సు ఎక్కాలన్నా ఆధార్ తప్పనిసరి. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీల అమలు దరఖాస్తుల స్వీకరణకు సైతం ఆధార్ కార్డు తప్పనిసరి చేసింది. ఇంతటి ప్రాధాన్యత సంతరించుకున్న ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవడానికి, కొత్తగా పొందడానికి, ఉన్నవారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడానికి ఆధార్ సెంటర్ల వద్ద ప్రజలు క్యూ కడుతున్నారు. గంటల తరబడి లైన్లో వేచి ఉన్నా కానీ పని అవ్వని పరిస్థితి నెలకొంది. పల్లెల నుంచి జిల్లా కేంద్రంలోని ఆధార్ కేంద్రాలకు అప్డేట్ కోసం బార్లు తీరుతున్నారు. కొందరైతే వేరే జిల్లాలకు వెళ్తున్నారంటే నమ్మండి, ఎంతలా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారో. ఆయా కేంద్రాల వద్ద కనీస వసతులు లేకపోవడంతో ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తలపెట్టిన 6 గ్యారంటీ పథకాలకు అర్హత సాధించేందుకు ఆధార్ తప్పనిసరైంది. దీంతో కొత్తగా నమోదు, అప్డేషన్ కోసం దూర ప్రాంతాలకు ప్రయాణించాల్సి వస్తుంది. వివాహం కావడం, ఇంటి పేరు, కేర్ ఆఫ్ చిరునామా, ఉద్యోగ ఉపాధి రీత్యా నివాసం, మొబైల్ నెంబర్ మారడంతో అప్డేట్ కోసం జనాలు మీ సేవా కేంద్రాలు, ఆధార్ కేంద్రాలకు పరుగులు తీస్తున్నారు. వివిధ అవసరాలు, ఆధార్లో మార్పులు చేర్పుల కోసం ప్రజలు ఆధార్ నమోదు కేంద్రాల వద్ద క్యూ కడుతుంటే సర్వర్ రావడం లేదని, పనిచేయడం లేదని వచ్చిన వాళ్ళని తిప్పి పంపిస్తున్నారు. పలు బ్యాంకుల్లో ప్రత్యేకంగా ఆధార్ కేంద్రాలు పనిచేయడం లేదని చెప్తున్నారు. దీంతో పనిచేసే కేంద్రాల వద్ద రద్దీ పెరగడంతో ప్రజలకు తిప్పలు తప్పడం లేదు. కానీ ఆధార్ కేంద్రాల్లో రోజుకు గరిష్టంగా 50 నుంచి 60 మందికే సవరణలు చేయగలుగుతున్నారు. ఉదయం 10 గంటలకు కేంద్రం తెరిచే లోపే వందలాది మంది బార్లు తీరుతున్నారు. పరిమిత సంఖ్యలోనే ఆధార్ కేంద్రాల్లోని అనుమతి ఇస్తూ ఉండడంతో పలు కేంద్రాల వద్ద గొడవలు చోటు చేసుకుంటున్నాయి.